ప్రిన్సిపాల్ గారు, దీనికి ఏమైనా కొత్త బిల్డింగ్ ఏమైనా పెట్టారా ప్రపోజల్?
ఎయిటీ సిక్స్ ల్యాక్స్ది కాలేదు, కలెక్టర్ గారికి ఇచ్చాము.
అయిందా? ఏమన్నారు?
సిఎస్ఆర్ ఫండ్స్ సిఎస్ఆర్ ఫండ్స్లో అడిగాము సార్.
మాకు ఇది కంప్లైంట్ అండి, పెచ్చులన్నీ పడతా ఉన్నాయి ఊడని.
అవును
హలో
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి సెక్రటరీ గారు. ఈడ నేను మన ఎవరు గండిపాలెం మన
గండిపాలెం గండిపాలెం
నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లా.
రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నాను.
సార్
ఇక్కడ బిల్డింగు, ఈ వంటగది, డైనింగ్ హాల్ ఇవంతా చాలా ఓల్డ్ బిల్డింగు, పెచ్చులు ఊడి పడతా ఉన్నాయి.
డైనింగ్ హాల్
ఇది పేపర్లలో అంతా వస్తూ ఉంది. దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ.
సార్ సార్
ఇది నేను వీళ్ళు ఇంతకుముందు ఎప్పుడో ఒక చక్రధర్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఆ సార్కు పెట్టారంట. సార్ ఏదో ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి వేరే కొత్త ఆయన వచ్చారు.
సార్
మీ నోటీసులో ఉందండి ఇది ఇష్యూ?
సార్ మేము మొత్తం అది ఒక్కటే కాదు, స్టేట్ లో ఉన్న అన్ని స్కూల్స్ నుంచి కూడా ఇలాంటి ఇష్యూస్ అన్ని రైజ్ చేసి నాడు నేడులో ప్రపోజ్ చేస్తున్నాం సార్.
అదేలేండి.
అది ప్రాసెస్ లో ఉంది సార్. మినిస్టర్ గారు కూడా శ్రద్ధ తీసుకొని దీంట్లో ముందుకెళ్తా ఉన్నారు
నేనేమంటున్నానంటే నేను ఇప్పుడు ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడతాను.
సార్.
నేను మాట్లాడినాక మీకు చెప్తాను. మీతో ఒక లెటర్, ఒక ఒక ప్రొఫార్మా పెట్టిస్తానండి మీకు. ఇది ఏదైనా వీలుంటే మీ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఏదైనా పెట్టి డెవలప్ చేసేదానికి ఒక కోటి రూపాయల దాకా.
అయితే మనం మనమైతే మాత్రం నాడు నేడులో పెడుతున్నాం సార్. ఒకవేళ అటు నుంచి వచ్చినా అభ్యంతరం లేదు సార్.
నేను నేను ముందు ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి మీకు చెప్తాను ఏ విషయం.
అలాగే అలాగే thank you.
Sir.
సింగిల్గా వచ్చి పరిచయం కలెక్టర్ గారు
ఓకేనా? వచ్చిందా పైన?
మరి టాప్ సింగిల్గా తీద్దాం క్లోజ్గా
అది
కొద్దిగా.
మొత్తానికి ఇది కత్తి మీద సామేనబ్బా ఇక్కడ భోంచేయడం, ఏదైనా పిల్లల మీద పడ్డము.
దేవుడి వల్ల వంట వాళ్ళు నలుగురు, ఇద్దరు హెల్పర్లు, ఇద్దరు కుక్.
ఎంతమంది ఉన్నారండి వంట వాళ్ళు? తీసుకోమా పైకి.
ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ ఏం లేదండి,
మీకు ఆర్ఓ ప్లాంట్ ఉందా?
పనిచేస్తుందా? పని పనిచేస్తుంది అదే నేను వాటర్ కూడా ఇక్కడ సరిగా లేదో లేదో.
ఉంది
ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ వర్కింగ్లో ఉందండి.
వర్కింగ్ స్కూల్ దగ్గర, స్కూల్ బిల్డింగ్
ఎక్కడుంది అది? ఇక్కడ నీళ్ళు తెచ్చుకుంటారా
ఇక్కడ బాటిల్లో బాటిల్ పిల్లలు బాటిల్ ఎవరు బాటిల్
పిల్లలు? ఎవరు వాళ్ళు తెచ్చు
ఏం నీళ్ళండి?
అంటే మీకు ఈసారి బిల్డింగ్ వస్తే కన్నా ఆ స్కూల్ పక్కలో కట్టండి వంటగది, డార్మెటరీ పక్కలో.
బిల్డింగ్ సరే, డార్మెంటరీ పక్కన కట్టి స్కూల్ అది, డార్మెంటరీ ఇక్కడ, డైనింగ్ హాల్.
స్కూల్ అది కదా, నేనేది డార్మెటరీ దగ్గరలో కట్టండి, లేకపోతే స్కూల్కు డార్మెటరీకి మధ్యలో కట్టండి.
ఓకే సరే.
నేను Hello,
Hello hello
good afternoon అండి. నేను విజయ్ ప్రతాప్ రెడ్డి అండి, A P state food commission chairman అండి.
సార్ చెప్పండి సార్, చెప్పండి sir.
Sir ఏం లేదు సార్, నేను
Sir sir sir
Gandipalem, Udayagiri,
Gandipalem A P residential school దగ్గర ఉన్నాను,
Udayagiri
okay sir,
Udayagiri మండలం, ఉదయగిరి సంబంధించి.
okay sir, yes sir,
ఇది డార్మెటరీ, ఇది మన dining hall అండి,
dining hall,
yes sir.
వంటగది డైనింగ్ హాల్ టోటల్ కొలాప్స్ అయింది.
సార్
మీ మీ నోటీస్లో కూడా పెట్టారంట.
సార్ ఇది గండిపాలెం కదా సార్.
ఒక్కసారి ఇది ఏదైనా పర్సూ చేసి
సార్ అది ఏ ఏ వెల్ఫేర్ హాస్టల్ సార్? అది social welfare sir?
A P residential
general, A P general
A P residential school. Okay sir, okay sir. నేను AP residential school నేను నేను ఒకసారి నేను క్లియర్ చేయిస్తాను సార్ అది.
general general ఒక్కసారి ఒక ఎయిటీ ల్యాక్స్ ఎంతో పెట్టారంట.
eighty six
sir
అది ఒక్కసారి మనం ఏదైనా చేస్తే కన్నా వీళ్ళు పిల్లలు ఐదు వందల మంది ఉన్నారండి ఇక్కడ.
నేను నేను ఒకసారి నేను ఇచ్చేస్తాను సార్, తప్పకుండా సార్, తప్పకుండా sir.
Please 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 అండి, thank you అండి, thank you very much.
Yes sir, yes sir, yes sir. నమస్తే, నమస్తే సార్.
రోజు కర్రీ
దోసకాయ చట్నీ, పప్పు, ఆకుకూర ఆకుకూర పప్పు, రసం.
రసం
ఈ ఫోర్టిఫైడ్ రైస్ వచ్చాయండి. ఏం రైస్ చెప్పారా పిల్లలకి?
ఫోర్ ఫోర్ ప్లేట్
ఫోర్టిఫైడ్ రైస్ గురించి దాని ప్రాధాన్యత మీరు చెప్పాలా?
అంటే వాళ్ళకి తెలియదు సరే
ఒక ఎంత ఒక నిమిషం పని కదండి సార్.
ఓకే గరిటె తీసుకో ఆశ, గరిటె తీసుకో పప్పు.
అట్లా చెప్పలేకున్నారు చూడు వాళ్ళు. నువ్వంట నీకు సార్టెక్స్ రైస్, ఫోర్టిఫైడ్ రైస్ తెలుసు అంటే, ఫోర్టిఫైడ్ రైస్ తెలుసా? వాటి గురించి
తెలుసు సార్.
ఎక్కడ చూసావు, ఎక్కడ ఎవరు చెప్పారు?
మామూలుగా నేను బయట వంటకి అటు ఇటు పోయినప్పుడు నేర్చుకున్నాను.
రైతు సార్,
అదేలే,
అదే రైతు కూడా
ప్రభుత్వ స్కూళ్ళు ప్రభుత్వ హాస్టళ్లలోనే ఇస్తారు ఫోర్టిఫైడ్ రైస్. నీకెట్ట తెలుసు బయట విషయాలు?
కొంచెం
ఎవరు వంట ఎవరు చేసేదమ్మా?
పంట
పప్పు కొంచెం పచ్చివాసన వస్తూ ఉంది, పోపు పెట్టేది జాగ్రత్తగా పెట్టాలి. పోపు సరిగా పెట్టలేను తిరగమాత. పప్పు కొంచెం పోపు పెట్టే విధానము, పోపు పెట్టే విధానం మీరు ఎట్లా చేస్తారు చెప్ప చెప్పనా? కాదు, తాలింపేస్తారు కదా, పప్పు ఉడకబెడతారు, తాలింపేస్తారు, తాలింపు తీసుకుని దీంట్లో వేస్తారు అంతే కదా.
నూనె వేసి ఆకుకూర అంతా నూనెలో బాగా వాడి కారం.
అట్ట కాదు, అట్టటి గిన్నెలోనే పోపు గింజలు చేయి, ఈ పప్పు దాంట్లో గుమ్మరించు, గుమ్మరించి ఒక పదహైదు నిమిషాలు ఉడకని, పచ్చి చచ్చిపోతుంది, అర్థమవుతుందా? ఆనియన్స్ కొన్ని ఎక్కువ కోయాలా, ఏదో అన్ని నేను కోస్తే కుదరదు. ఐదు వందల మంది మీద వర్కౌట్ అవుతుంది నీకు. ఐదు వందల మంది మీద మీకు వెండర్స్ ఇచ్చేటివన్నీ వెండర్స్ ఏనండి, వెండర్స్ ఇచ్చే వర్కౌట్ అవుతుందబ్బా, అదేం డౌట్ లేదు.
వెండర్స్.
ఆడ వంద యాభై మంది ఇరవై మంది ముప్పై మంది అంటే సరిపోదు. వాళ్ళు ఇచ్చేటి నువ్వు నువ్వు మిగిలించుకోవాలా లేకపోతే మీ అధికారులు ఎవరైనా మిగిలించుకోవాలంటే అంతే, గోయిందా గోయిందా, పిల్లలు కడుపు కొట్టినట్టే. పిల్లలు ఈడ మన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను ప్రేమాభిమానాలు ఇష్టాన్ని అన్నీ పోగొట్టుకొని ఇక్కడ వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారు? చదువుల కోసం. కడుపు నిండా అన్నం పెట్టాలి కదా మనం, ధర్మం కదా. ఏదో చేసినాం మూడు రకాలు అని చెప్పి ఆడ పడేస్తే కుదరదు, రుచిగా పెట్టాలి. రుచిగా పెడితేనే దాంట్లో ఇది అర్థం చేసుకోను.
ఎవరు నేను? Prathap Reddy. ఏం చేస్తా? Food commission chairman. మీరే మేలరా, మంచి food commission chairman అని బాగా చెప్తారు. కొంతమంది తెలివి తక్కువ వెధవలు ఫుడ్ కమిషనర్ అని ఏమేమో అంటా ఉన్నారు. ప్రభుత్వం నన్ను మీ హాస్టళ్లలో భోజనాలు చెక్ చేసి మంచి భోజనాలు ఇవ్వాలా, వాళ్ళ వస్తు వాళ్ళ వాళ్ళకి ఏమేమి భోజనాలు ఇస్తున్నారో సక్రమంగా మెనూ ప్రకారం ఇవ్వాలని నన్ను నియమించింది. మీలాంటి హాస్టల్లో చదివే పిల్లలకు అండగా ఉంటూ మెనూ ఎక్కడ డివేట్ కాకుండా జాగ్రత్తగా పెట్టమని నన్ను నియమించారు. అర్థమైందా? ఇప్పుడు ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, ఏం కథ, భోజనాలు ఎలా ఉన్నాయి అనే విషయాలు మనం డిస్కస్ చేసుకుంటాం. ఓకేనా? అని మీరు నిజాలు చెప్పాలా, అబద్ధాలు చెప్పొద్దు నాకు. మీరు నిజాలు చెప్తే మీకు మంచిగా ఏమన్నా పొరపాట్లు ఉంటే అవన్నీ సవరిస్తాం. అట్లా కాకుండా మీరు మీ సార్లకు వాళ్ళు అంటారు ఏమంటారు అని చెప్పేసి మీరు ఏం చెప్పకుండా దాపెడితే కనుక మీరే నష్టపోయేది. నాదేముంది, వస్తా చెప్తా పోతా. అదే మీరు ఏదైనా చెప్పినారు ఎవరినేమన్నా నేను కొన్ని మార్చేదానికి అవకాశం ఉంది నాకు, నేను మారుస్తా మీ దాంట్లో. ఓకేనా? మాట్లాడుకుందామా? పొద్దున పూట ఏమి ఇస్తున్నారు టిఫిన్ మీకు? సోమవారం,
పొంగలి, పులిహోర, ఇడ్లీ, ఉప్మా, పొంగలి.
మంగళవారం, బుధవారం, బేస్తవారం, శుక్రవారం రెండుసార్లు పొంగల్ వస్తుందా?
Yes sir.
శనివారం
బాగా చేస్తున్నారా?
బాగా చేస్తారా? ఏమో నాకు నచ్చలే, ఇప్పుడు తినొచ్చా కొంచెం.
చ- చట్నీ సార్.
కూరలు, పప్పు నేను మామూలుగా పది ఒక ఇరవై ముప్పై పర్సెంట్ బాగున్నా కానీ పర్వాలేదు బాగుంది, ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి అని చెప్తాను తప్ప నేను బాగలేదని ఎవరికి చెప్పను. సామాన్యంగా ఏదో ఇరవై హాస్టళ్ళలో ఒక హాస్టల్కు ఇట్లా కుల్లాగా ఓపెన్గా చెప్పేస్తా, బాగలేదు సరిగ్గా చేయడం లేదు. తాలింపు సరిగ్గా పెట్టలే, కొంచెం పచ్చాసన వస్తుంది పప్పు, పచ్చాసన రాకూడదు, ఆ పచ్చాసన వస్తే తినలేరు పిల్లలు. కాబట్టి వాళ్ళకి చెప్పొచ్చిన గట్టిగా ఎట్లా చేయాల్సింది కూడా చెప్పొచ్చు. చూద్దాం, ఓకేనా సార్? ఇవన్నీ కరెక్ట్ రావాలండి. నేను కరెక్ట్ వన్ మంత్ తర్వాత ఖచ్చితంగా వస్తా ఇక్కడికి.
Okay
మీరు జరిగింది పాస్ట్ is past, నాకు అనవసరం. ఇప్పటి నుంచి అయితే మీరు దీని ఈ మెనూ ప్రకారం వెళ్ళాలండి. నేను ఖచ్చితంగా ఈ హాస్టల్కి వస్తా, మీ బిల్డింగ్ శాంక్షన్ చేపిస్తా, ఖచ్చితంగా నేను నేను నా రిస్క్ నేను తీసుకుంటా, ఎందుకంటే నాకు ఇది చాలా దగ్గర ప్రాంతం.
okay okay thank you thank you
తల్లిదండ్రులను వదిలేసి మన చదువుల కోసం ఎంతో ప్రేమాప్యాయతలు దూరమై చిన్న చిన్న పిల్లలు అందరూ మనల్ని నమ్ముకొని మన హాస్టల్లోకి వచ్చారు. మనం వాళ్ళకు ఒక తల్లిదండ్రుల పాత్ర వహిస్తూ వాళ్ళను మనం మంచిగా వాళ్ళకి అన్నీ కూడా మనం మెనూ ప్రకారం మనమేం ఓవర్గా అడగడంలే, తక్కువ అడగడంలే, కరెక్ట్ వాళ్ళే వాళ్ళకు అందియాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా వాళ్ళ తరపున.
thank you thank you.
ఏ జిల్లాలో ఉన్నారు అడగండి సార్.
ఇంతమంది మీకోసం ప్రభుత్వం ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద గ్రౌండ్, భోజనాలు, టీచర్లు, ఐదు వందల మంది పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం ఇంత ప్రణాళికలు చేస్తూ ఉంది. ఒక్క రూపాయి ఎక్కడ మీతో డబ్బులు తీసుకోకుండా, అవునా? అటువంటిప్పుడు మీరు ఎంత యాక్టివ్గా ఈ సమయాన్ని ఎంత ఈ బాగా వాడుకోవాలా, ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా, వేరే ఆలోచన పెట్టుకోకుండా, చాలా స్పష్టంగా మైండ్ పెట్టి టీచర్లు చెప్పేటివన్నీ బాగా విని, వాళ్ళను గౌరవిస్తూ, దేవుణ్ణి పూజిస్తూ, తల్లిదండ్రులను ప్రేమిస్తూ మీ భవిష్యత్తును జాగ్రత్తగా బయటికి తెచ్చుకోవాలి. తెచ్చుకుంటేనే ఈరోజు ఎందుకోసం చేస్తా ఉంది ప్రభుత్వం ఇవన్నీ మీకు పేదరికాన్ని అంతరింపజేసి మిమ్మల్ని మిమ్మల్ని కొంచెం ఒక పైకి ఒక స్థాయికి తీసుకురావాలా, పిల్లలంతా బాగా డబ్బు సంపాదించుకొని మంచిగా సెటిల్ కావాలా, వాళ్ళ పిల్లలు ఇంకా ఆనందంగా ఉండాలా, వాళ్ళ భవిష్యత్తులు బాగుండాలా. చదువు ఉంటేనే మనకు మన రాష్ట్ర అభివృద్ధి, పిల్లల అభివృద్ధి, తల్లిదండ్రుల వాళ్ళకు ఇష్టంగా జరిగే కార్యక్రమాలు అని నమ్మింది మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అర్థమవుతుందా? ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మీరు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వం ఇస్తున్న అన్ని విషయాలు కూడా ప్రతి ఒక్కటి నాడు నేడు కింద పెట్టి ఎన్నో డెవలప్ చేస్తూ ఉంది. మిడ్ డే మీల్స్ని పెట్టి జగనన్న గోరుముద్ద అని చెప్పి మంచి భోజనాలు పెడతా ఉంది. ప్రతి ఒక్కటి ఇస్తా ఉంది. ఏం కావాలంటే చదువుల కోసం అంత పెద్దపీట వేశారు. పిల్లల చదువులే మన రాష్ట్ర అభివృద్ధి, గుర్తుపెట్టుకోండి.
ఐఎఫ్పి బోర్డ్స్ కూడా వస్తున్నాయి.
మీకు మంచి మంచి ఐఎఫ్బి బోర్డ్స్ వస్తున్నాయి. ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంది ప్రభుత్వం. మీకు ఖచ్చితంగా మీకు అన్ని వస్తువులు వస్తాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరమే మీ కోరికలు కొన్ని కొన్ని బిల్డింగ్ రావడం కానీ, ఒక పెద్ద ఆడిటోరియం హాలు అల్యూమినియం ఫ్యాక్టరీ వాళ్ళు వేస్తూ ఉన్నారు, మీ గురించి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. ఇలా అన్నీ కూడా మీ వస్తువులు అన్నీ సక్రమంగా చేరతాయి. మీకు మెనూ మార్చారు, డబ్బులు పెంచారు, ప్రతి సంవత్సరం పెంచుతామన్నారు. ఆ విధంగా అన్ని జాగ్రత్తలు జరిగినాయంటే కనుక ఇంట్లో కంటే కూడా మాకు హాస్టల్లో బాగుంది అనే మాట మీ మనసులోంచి రావాలి. అప్పుడే ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాలు సంతోషపడతాయి. ఓకేనా? బాగా చదువుకుంటారా మరి? మాట ఇస్తారా?
Teacher clap ready go.
నేను ఈసారి హైయెస్ట్ మార్క్స్ వచ్చే పిల్లలకు మీకు ఈ స్కూల్లో రెండు వేల రూపాయలు నేను food commission chairman తరఫున మీకు గిఫ్ట్ ఇస్తా ఉన్నా. ఓకేనా? ఎవరో నా రెండు వేల రూపాయలు సాధించిన వాళ్ళు మంచి Watch కొనుక్కోవాలి. All the best all of you. Be careful, take care of your future. Okay అండి, thank you అండి.
Sir sir coffee please.
లేదు లేదు, నేను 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 పర్లేదు, మీరు బాగా చేస్తా ఉన్నారు మీరు.
A sir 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 thank you thank you.
All the best అండి, all the best, all the best అండి. ఓకే మా, బాయ్.